హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అండ్ సారీస్ అయితే తీసుకొచ్చేస్తామండి మీకోసం. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, వాట్సాప్ అయితే సెండ్ చేసేయండి. మీకు నచ్చిన సారీ అనేది స్క్రీన్ షాట్ తీసి అండ్ సారీ డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. సారీ వచ్చేసి సాఫ్ట్ అండ్ స్మూత్ కడి జార్జెట్ వస్తుందండి మనకి, ఫ్లోరల్. ఒకటికి మించి ఒకటి కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సో సింపుల్గా యూనిక్గా కనిపించాలి అనుకుంటే ఇలాంటి సారీస్ అయితే వేర్ చేయొచ్చు. బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది మనకి. నేను సారీ వచ్చేసి 5.5 మీటర్స్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి 80 సెంటీమీటర్స్ అయితే అవైలబుల్ ఉంది. Thank you so much for watching.